అందరికీ నమస్కారం. నా పేరు రమ. మళ్ళీ పెళ్ళి ఎనభై ఐదో భాగం. రచయిత జానకి గారు. నేను ఇండియాలో ఉన్న విషయం ఎవరికీ తెలియనివ్వకు అని సెక్యూరిటీ గార్డ్కి చెప్తాడు మురళీకృష్ణ. అలాగే సార్, నేను ఎవరికీ చెప్పను సార్. సరే, నా కూతురు ఎక్కడుందో ముందు ఆ పని చూడండి అని ఫోన్ పెట్టేస్తాడు మురళీకృష్ణ. సెక్యూరిటీ ఫోన్ పెట్టేసి వెనక్కి తిరిగి చూస్తే అక్కడ షాక్ అవుతాడు. ఎందుకు షాక్ అవుతున్నావు అంటే, డాడీ ఇండియా వచ్చారు, బిందుని కిడ్నాప్ చేసింది మీరేనా అని కోపంగా సెక్యూరిటీ గార్డ్ని పట్టుకుని అడుగుతుంది సోనాలి. మేడం, మీరు మీరు నువ్వేం మాట్లాడకు, డాడీ ఏం చెప్తే అదే చేస్తావా, నీకు పిల్లలు ఉన్నారు కదా అని కోపంగా అంటుంది సోనాలి. మేము జీతానికి పనిచేసే వాళ్ళమమ్మా, మీరేం చెప్తే అది వినాలి కదా అని అంటాడు సెక్యూరిటీ గార్డ్. ఇంతకీ డాడీ ఎక్కడున్నాడు? నేను చెప్పనని అంటాడు సెక్యూరిటీ గార్డ్. చూడు, నువ్వు కనుక చెప్పకపోతే నేను అని అంటూ గన్ లాక్కొని సోనాలి తలకి గురి పెట్టుకొని, నువ్వు చెప్పలేదనుకో నేను ఇప్పుడే కాల్చుకొని చచ్చిపోతాను. మేడం మీరేం చేస్తున్నారని కంగారుగా అడుగుతాడు సెక్యూరిటీ గార్డ్. నేనేం చేస్తున్నానో నీకు అర్థమవుతుంది అనే విషయం నాకు బాగా తెలుసు. ముందు డాడీ ఎక్కడున్నారో నిజం చెప్పు. మీరేమీ చేసుకోకండి మేడం, నేను చెప్తాను అని అంటూ సెక్యూరిటీ గార్డ్ మురళీకృష్ణ ఎక్కడ ఉన్నాడో చెప్తాడు. అయితే చెప్పు ఎక్కడున్నాడు డాడీ అని అడిగితే, అదే మేడం, మీరు కొత్తగా కట్టారు కదా ఫామ్ హౌస్ దగ్గరే ఉన్నారు. ఈ విషయం నాకు చెప్పినట్టు డాడీకి అస్సలు చెప్పవు కదా, చెప్తే నేను చచ్చిపోతాను, అర్థమవుతుందా అని అంటుంది సోనాలి. నేను ఎవరికి చెప్పను మేడం. సరే డాడీ ఏమైనా నువ్వు నార్మల్గా మాట్లాడు, కాల్ చేస్తే తనకి డౌట్ రాకూడదు. అలాగే మేడం అని ఆ సెక్యూరిటీ గార్డ్ అంటాడు. సోనాలి గన్ పట్టుకుని అక్కడి నుంచి నరేంద్ర కార్ దగ్గరికి వెళ్తుంది. ఏమైంది, నీ చేతిలో రివాల్వర్ ఏంటి అని కంగారుగా అడుగుతాడు నరేంద్ర. సోనాలి ఏడుస్తూ బిందుని కిడ్నాప్ చేసింది మా డాడీ అని చెప్తుంది. ఏంటి నువ్వు అంటోంది? అవును, ఈ సెక్యూరిటీ గార్డ్ డాడీతో మాట్లాడుతూ ఉంటే నేను విన్నాను. ఎందుకు? నాకు కూడా ఏం అర్థం కావడం లేదు నరేంద్ర, మనం త్వరగా వెళ్ళాలి. సరే నువ్వు కంగారు పడకు అని నరేంద్ర సోనాలితో చెప్తాడు. అలాగే అని రెండు అడుగులు ముందుకు వేసి మళ్ళీ వెనక్కి వేసి సెక్యూరిటీ గార్డ్ దగ్గరికి వచ్చి, మాకు తెలిసిన విషయం డాడీకి చెప్పావో నీ అంతు చూస్తానని వేలు చూపిస్తూ చెప్తుంది సోనాలి. సెక్యూరిటీ గార్డ్ భయంతో, నేను చెప్పనమ్మా, నీ మీద నమ్మకంతో వెళ్తున్నా, మేము అక్కడికి వెళ్ళే వరకు నువ్వు నోరు విప్పావు అని చెప్పి అక్కడి నుంచి సోనాలి నరేంద్ర వెళ్ళిపోతారు. ప్రస్తుతం ఇది జరిగిందని సోనాలి వాళ్ళ డాడీ వైపే కోపంగా చూస్తూ, ఎందుకు డాడీ బిందుని కిడ్నాప్ చేశావు? నా కోసమా? నా ప్రేమ కోసమేనా? నేను మీతో చెప్పానా? చెప్పండి, ఒక అమ్మాయి జీవితం నాశనం అయిపోతే నీకు ఆనందమా డాడీ? అది కాదమ్మా నేను చెప్పేది, మీరేం చెప్పకండి డాడీ, నేను అడిగిన దానికి మాత్రం మీరు సమాధానం చెప్పండి. స్వరాజ్ మీకు ఎలా పరిచయం అయ్యాడు అది మాత్రం చెప్పండి అని కోపంగా అడుగుతుంది సోనాలి. మిమ్మల్ని అడుగుతున్నాను డాడీ, ఈ స్వరాజ్ మీకు ఎలా పరిచయం? బిందుని కిడ్నాప్ చేయించడానికి మీరు తనకి హెల్ప్ చేసి ఉంటారు కదా. అమ్మా సోనాలి, నేను చెప్పేది డాడీ మీకు ఒకటే చెప్పాను, మీరు హెల్ప్ చేశారా లేదా, సే ఎస్ are no అని మాత్రమే నాకు ఆన్సర్ ఉండాలి. అవును, నేను హెల్ప్ చేశానని మురళీకృష్ణ అంటాడు. డాడీ, తను మీకు ఎలా పరిచయం అయ్యాడు? చెప్తాను అని మురళీకృష్ణ జరిగిన విషయం మొత్తం చెప్తాడు. నువ్వు ఇండియాకు వచ్చిన తర్వాత రోజు నేను కూడా ఇండియాకి బయలుదేరాను. ఒక రెస్టారెంట్లో నేను కూర్చొనున్నాను. అప్పుడు స్వరాజ్ ఫోన్లో బిందుని చూడడం నేను చూశాను. అప్పుడు ఏం జరిగిందంటే అని అంటూ ఆ రోజు జరిగిన విషయం గురించే గుర్తు చేసుకుంటూ ఉంటాడు మురళీకృష్ణ. ఈ అమ్మాయి నీకు ఎలా తెలుసు? మీరెవరు? మీకెందుకు చెప్పాలని కోపంగా స్వరాజ్ అంటాడు. చూడు, ముందు ఈ అమ్మాయి నీకు ఎలా తెలుసు అది మాత్రం చెప్పు. చెప్పకపోతే ఏం చేస్తారు సార్ అని అంటాడు స్వరాజ్. నేనేం చేయను, ఒకవేళ ఈ అమ్మాయి నీకు ఇష్టమైతే హెల్ప్ చేస్తాను, లేదంటే నీ పని చూసుకో, నా పని నేను చూసుకుంటానని అంటాడు మురళీకృష్ణ. నిజంగా హెల్ప్ చేస్తారా అంకుల్? అవును. నీకు ఈ అమ్మాయి కావాలా? అవును అని చూసిన ఫస్ట్ టైమే చాలా బాగా ఇష్టపడ్డాను. పెళ్లి చేసుకుంటావా? తను ఒప్పుకుంటే పెళ్లి చేసుకుంటాను, లేదంటే ఒక్క రోజైనా నా కోరిక తీర్చుకుంటాను. చాలా ఇష్టం ఉందన్నమాట. చూడండి అంకుల్, చూడగానే మనుషులు ఆకర్షించే అందం అని తన గురించి చెప్తూ ఉంటాడు స్వరాజ్. ఇలాంటి మాటలని నాకెందుకులే కానీ మురళీకృష్ణ అంటాడు. ఈ అమ్మాయి అంటూ లేకుండా పోతే దేవ్ ఖచ్చితంగా నా కూతుర్ని పెళ్లి చేసుకుంటాడు. అప్పుడు నా కూతురు సంతోషంగా ఉంటుంది. ఇది తప్పని తెలిసిన నా కూతురు సంతోషం కోసం నేను ఇది పని చేయక తప్పడం లేదు. నన్ను క్షమించు దేవ్, నువ్వు ఎప్పుడూ నాకు గౌరవం ఇస్తూనే ఉన్నావు. కానీ నేను ఈ పనిని చేస్తాను అని తెలిస్తే నన్ను క్షమించమని నాకు తెలుసు, కానీ తప్పదు. నువ్వు నా దారికి రావాలంటే ఈ అమ్మాయి బలవ్వక తప్పదు అని తన మనసులో అనుకుని, సరే అయితే ఈ అమ్మాయిని కిడ్నాప్ చేయడానికి నేను హెల్ప్ చేస్తాను. మా గెస్ట్ హౌస్ ఒకటి ఉంది, నువ్వు అక్కడికి తీసుకుని వెళ్ళొచ్చు. అక్కడ ఉన్న విషయం నీకు నాకు తప్ప ఇంకెవరికీ తెలియదని మురళీకృష్ణ స్వరాజ్తో అంటాడు. కానీ ఈ తనని కిడ్నాప్ ఎలా చేయాలి? ఇప్పుడు ఆ అమ్మాయి వాళ్ళ అత్తయ్య ఇంట్లో ఉంది, నువ్వు బయట నిలబడు. తన సెక్యూరిటీ గార్డ్ వాళ్ళ ఇంట్లోనే ఉన్నాడు. అమ్మాయిని ఆల్రెడీ కిడ్నాప్ చేశాడు. నువ్వు తనని తీసుకుని గెస్ట్ హౌస్కి వెళ్ళిపో, అర్థమవుతుందా నీకు అని అంటూ చెప్తాడు మురళీకృష్ణ. నిజంగా ఆ భగవంతుడే నా దగ్గరికి మిమ్మల్ని పంపించుంటారు. చాలా thank you so much uncle అని నవ్వుతూ స్వరాజ్ మురళీకృష్ణని కౌగిలించుకుంటాడు. చూడు, ఇది నేను చేసిన విషయం నువ్వు ఎవరికి చెప్పకూడదు, చెప్పావంటే నీ శవం కూడా ఎవరికి కనిపించదని కోపంగా చెప్తాడు మురళీకృష్ణ. అలా అంకుల్, నేను కూడా డిఎస్పీ కొడుకుని, నాకేమన్నా అయితే మీకు కూడా చాలా రిస్క్ అవుతుంది అంకుల్, ఆ విషయం మాత్రం మర్చిపోకండి అని అంటూ యాటిట్యూడ్గా చెప్తాడు స్వరాజ్. ఓహో, నీకు ధైర్యం కూడా చాలా ఉందే, పోలీస్ కొడుకుననే కదా, సరే అయితే నీకు నాకు గొడవ ఎందుకులే, కానీ ఆ అమ్మాయిని కిడ్నాప్ చేసిన మరుక్షణం నువ్వు తనని అనుభవించాలి. తర్వాత తనని చంపేస్తావా లేక ఉంచుకుంటావా అనేది నీ ఇష్టం, అర్థమవుతుందా? ఇంకా మీరు ఆ విషయం మర్చిపోండి అంకుల్, తను ఇంకా నాకు సొంతమైపోయినట్లే నవ్వుతూ అక్కడి నుంచి బయట వెళ్ళిపోతాడు స్వరాజ్. అది సోనాలి జరిగిందని చెప్తాడు మురళీకృష్ణ. అసలు మీకు మనసు ఎలా వచ్చింది డాడీ ఒక అమ్మాయిని అలా చేయడానికి? నీ గురించి చేసింది తప్ప ఆ అమ్మాయి మీద కోపంతో కాదు కదమ్మా అని మురళీకృష్ణ అంటాడు. కోపంగా పిడికిలు బిగించి దేవ్ మురళీకృష్ణ దగ్గరికి వచ్చి కాళ్ళు పట్టుకొని, అసలు మీరు మనిషేనా? నేను ఈ ప్రపంచంలో మొదటిసారిగా ఎవరినైనా నమ్మాను అంటే అది మిమ్మల్ని ఆ దేవుడి కన్నా ఎక్కువగా కూడా గౌరవించాను. కానీ మీరు నా జీవితం మీద దెబ్బతీయాలని చూశారు. తనకేమీ కాక మీరు బ్రతికిపోయారు. అదే ఏమైనా అయ్యుంటే మాత్రం మీరు ప్రాణాలతో ఉండేవారే కాదని అంటూ ఉంటే అక్కడికి వచ్చిన నరేంద్ర దేవుని అలాగే రే నువ్వు ఆవేశపడకరా, తను ఎంతైనా మన బాస్, తన కూతురు గురించే కదా అలా చేశాడు, ఆయన ఏమీ చెడ్డవారు కాదు కదా అని అంటాడు నరేంద్ర. నోరు ముయ్యిరా, కూతురి కోసం ఇంకొక ఆడపిల్ల జీవితంతో ఇలా ఆటలాడుకుంటారా? ఇంకొక ఆడపిల్ల జీవితాన్ని పాడు చేస్తాడా చెప్పు? అలాగే అయితే నేను కూడా బిందు కోసం ఏమైనా చేస్తాను కోపంగా అంటాడు దేవ్. నన్ను క్షమించు బాబు, నేను చేసిన తప్పే ఒప్పుకుంటాను. నువ్వు నాకు ఏ శిక్ష వేసినా సరే నేను అనుభవించడానికి సిద్ధంగా ఉన్నాను అని మురళీకృష్ణ అంటాడు. మిమ్మల్ని శిక్షించేంత గొప్ప హృదయం నాకు లేదు. మీ అమ్మాయికున్న మంచితనం మీకు లేదు. తను వయసు తక్కువైనా కూడా ఎదుటి వాళ్ళు బాగుండాలనే మనస్తత్వం తనకుంది. మీకు మాత్రం ఆ మనస్తత్వమే లేకుండా పోయింది. ఒక ఆడపిల్ల జీవితాన్ని పాడు చేయడానికే చూశారు. మిమ్మల్ని చూడాలంటేనే నాకు అసహ్యం వేస్తోంది. సార్ ఒకసారి తన వైపు చూడండి. ఎవరికి ఏ అన్యాయం చేయలేదు. తన ప్రపంచంలో తను ఉంటుంది. మాట్లాడితే ప్రేమగా ఆదరిస్తుంది. అలాంటి అమ్మాయిని ఒక ఎదవ చేతిలో పెట్టి తన జీవితాన్ని నాశనం చేయడానికి చూశారు అని కన్నీళ్లు పెట్టుకుంటూ దేవ్ అంటాడు. అక్కడున్న భాస్కర్, నరేంద్ర, సోనాలి, స్వరాజ్ కూడా కన్నీళ్ళు తెచ్చుకుంటారు. నీకెందుకు ఏడుపొస్తోంది? తనని అనుభవించాలని కోరుకున్నావు కదా, అనుభవించు. ఐదు నిమిషాల సుఖం కోసం ఒక ఆడపిల్ల జీవితం పాడు చేయాలనుకున్నావు. నీ వయసు చూస్తే ఇరవై తొమ్మిది సంవత్సరాలు, తను నీకంటే రెండు సంవత్సరాలు పెద్దది. మీ ఇంట్లో కూడా ఇలాంటి ఒక అక్కయ్య ఉంటే అలాగే చేస్తావని కోపంగా అంటాడు దేవ్. ఒక అమ్మాయిని ప్రేమించి తనను పెళ్లి చేసుకొని సంతోషంగా చూసుకోవాలి తప్ప ఇలా చూసిన ప్రతి ఆడది మనకే కావాలనుకోవడం చాలా తప్పు. అది సంస్కారం కూడా కాదు. మన భారతదేశంలో పుట్టాంరా. భారతదేశం అంటేనే ఆ పేరులోనే ఒక ఆడదాని పేరు ఉంది, భూదేవి అంటాం. ఆ భూదేవి కూడా ఒక అమ్మలాంటిదేరా. ఇలా మన చుట్టూ ఉండే మన ప్రకృతిలోనే స్త్రీని ఎంతగా గౌరవించే మనం జనాల మధ్య తిరిగి ఆడపిల్లల్ని బ్రతకనివ్వడం లేదు. ఎందుకు? ఓన్లీ సెక్స్ కోసమా? ఐదు నిమిషాల సుఖం కోసమా? తనని హింసించే, తనను పాడు చేసే, కిరాతకంగా చంపేసి రోడ్డు పక్కన పడేస్తున్నారు. నీకు చేతులు ఎలా వస్తున్నాయి? ఒకవేళ నువ్వు తనని పాడు చేసినా సరే అది నా భార్య కింద ఉంటుందే తప్ప నేను మాత్రం తనని వదిలిపెట్టను. కానీ అలా చేసి నిన్ను మాత్రం చంపకుండా వదిలిపెట్టనురా నా కొడక అని పక్కనే ఉన్న కత్తి తీసి స్వరాజ్ మెడ నరకపోతూ ఉంటే బిందు పరిగెత్తుకుంటూ వచ్చి దేవ్ చేయి పట్టుకుంటుంది. వద్దు శివ, నువ్వు తనని చంపి హంతకుడు కావద్దు, వదిలే. తనకి తెలిసి తెలియని వయసు, ఏం చేయొద్దు, మళ్ళీ నువ్వు నాకు దూరం అవ్వద్దు అని అంటూ తనని కౌగిలించుకుంటూ ఏడుస్తుంది బిందు. అమ్మయ్య అందరు ఇక్కడే ఉన్నారా అని అన్నపూర్ణమ్మ అక్కడికి వస్తుంది. దేవుని వదిలి అన్నపూర్ణమ్మ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తుంది బిందు. అత్తయ్య అని ఏడుస్తుంది. నీకేం కాదమ్మా, ఆ భగవంతుడు నీకు అన్యాయం చేయడని అంటూ ఉంటుంది గౌతమ్. అత్తయ్య అని కళ్ళు తుడుచుకుంటూ అడుగుతుంది బిందు. వాడు మామయ్య దగ్గర ఉన్నాడు. అవునా అత్తయ్య? అవునమ్మా. కోపంగా మురళీకృష్ణ దగ్గరికి అన్నపూర్ణమ్మ వచ్చి, నీకేం అన్యాయం చేశాం మేము? నా కోడల జీవితాన్ని పాడు చేయాలని చూసావు. నీకు కూడా కూతురు ఉంది కదా, తనకు కూడా ఇలాంటి పరిస్థితి వస్తే నువ్వు ఇలాగే ఊరుకుంటావని కోపంగా అడుగుతుంది. తలదించుకుంటారు మురళీకృష్ణ. నువ్వు తలదించుకుంటావేంటి?
తప్పు చేశావు కాబట్టే నా కోడలు ఏ తప్పు చేయలేదు. తను ప్రేమించిన వ్యక్తికి అప్పుడు దూరమైంది. ఇప్పుడు దగ్గరవుతుంది. మళ్ళీ నువ్వు ఎందుకు వాళ్ళని దూరం చేయాలని చూస్తున్నావు? అది పడుతున్న బాధ నాకు మాత్రమే తెలుసు అని అంటుంది అన్నపూర్ణమ్మ. ఆశ్చర్యపోతూ బిందు దేవులు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ వణుకుతూ ఉంటారు. వణుకుతున్న గొంతుతో అత్తయ్య మీరేం మాట్లాడుతున్నారు అంటే మీకు ఈ విషయం అంతా తెలుసా అని అడుగుతుంది బిందు. కథ ఇంకా ఉంది. మరి దేవ్ బిందులు ముందుగానే ప్రేమించుకున్నారా? ఈ విషయం అన్నపూర్ణమ్మకి తెలుసా? మరి తెలిస్తే ఎందుకు ఇన్ని రోజులు చెప్పకుండా ఉంది? అసలు వీళ్ళిద్దరూ ప్రేమించుకుంటే ఎందుకు విడిపోవాల్సి వచ్చింది? మరి వాసు నిజంగానే చనిపోయాడా? దేవ్ బిందుల మధ్య ఉన్న అపార్థాలన్నీ తొలగిపోయినట్టేనా? తెలుసుకోవాలనుకుంటే రాబోయే చివరి భాగంలో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.